తిరుమల శ్రీ వెంకటేశ్వర సినీ హీరో అబ్బవరం దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు గురువారం ఉదయం విరామ సమయంలో సినీ హీరో కిరణ్ అబ్బవరం డైరెక్టర్ జానీ నాని వేరువేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు దర్శనం అనంతరం ఆలి రంగనాయకుల మండపంలో సినీ ప్రముఖులకు వేద పండితుల ఆశీర్వచనం అందించగా ఆలి అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి వస్త్రంతో సత్కరించారు పోయిన దివాళి కా సినిమా చాలా పెద్ద హిట్ చేశారు మీ దివాళికి మళ్ళీ మేము ముందుకు వస్తున్నాం కేర్యాంప్తో ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా చాలా బాగా వచ్చింది చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మీరు అందరూ ఫ్యామిలీతో అందరితో వెళ్ళి సినిమా చూసి మళ్ళీ మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం ఈరోజు చాలా పాజిటివ్గా దేవుడి ముందు ఓ పదహైదు నిమిషాలు అలా దర్శనం దొరకడం అన్నది భాగ్యం చాలా సంతోషంగా అనిపించింది ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ అన్న ఎయిటీన్ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా చూడాలి నెక్స్ట్ ప్రాజెక్ట్ అవుతుందన్న సార్ అవుతుందన్న కేర్యాప్ అయిపోయింది చెన్నైలో స్టోరీ షూటింగ్ జరుగుతుంది ఇంకో త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్ అవుతుంది డైరెక్టర్ లేదు సార్ శృతిలో అవి ఏం లేదు వెరీ ప్రాపర్ ఎంటర్టైన్మెంట్ రేపు మీరు థియేటర్లో కూర్చుంటే మీకు అర్థమవుతుంది చాలా వెరీ ఫ్యామిలీ అందరితో కూర్చొని చూసేసి పద్ధతిగా ఉంటుంది ఫ్యామిలీ అందరితో మీరు వెళ్ళండి మీకైనా చిన్న వన్ పర్సెంట్ నాకు చెప్పండి చాలా బాగుంటుంది సార్ అందరికీ నమస్కారం అండి దర్శనం చాలా బాగా జరిగింది వెళ్ళున్న అక్టోబర్ ఎయిటీన్ కేరామ్ రిలీజ్ అవుతుంది అందరూ ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసేసలు చాలా అంటే చాలా ఫండ్ ఉంటుంది ఎవ్రీ ఏజ్ గ్రూప్స్ అందరూ ఎంజాయ్ చేసేసలు ਥੀਏਟਰਸ ਗੋਲ ਗੋਲ ਹੁੰਦਾ ਹੈ ਥੈਂਕ ਯੂ